జేసీ ప్రభాకర్ రెడ్డి తాటాకు చెప్పులకు, ఉడుతు ఊపులకు ఎవరూ భయపడేదే లేదని అనంతపురం జిల్లా వైసీపీ అధ్యక్షుడు Anantha Venkatarami Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డి తనపై చేసిన ఆరోపణల మీద తీవ్రంగా స్పందించారు. ఆయనకు వావి వరుసలు ఏమీ లేవని, సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. ప్రభాకర్ రెడ్డిది మొదటి నుంచి దౌర్జన్యమే ప్రధానమైన సంస్కృతి అని విమర్శించారు. తాను 4 సార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచానని, ఓడిపోయినప్పుడు కూడా అనంతపురంలోనే ఉన్నానని అన్నారు. ప్రభాకర్ రెడ్డి లాగా ఓడిపోగానే బెంగళూరు, హైదరాబాద్కు పారిపోలేదని ఎద్దేవా చేశారు. తాడిపత్రి ప్రభాకర్ రెడ్డి జాగీరు కాదని, అక్కడ కూడా వచ్చి మీటింగ్ పెడతానని Anantha Venkatarami Reddy హెచ్చరించారు.
మాఫియాని తయారు చేసుకుంటున్నాడు, వాళ్ళతో మాట్లాడిస్తాడు, వాళ్ళని పట్టుకొని వాళ్ళతో చేసుకుని ఏదంటే అది మాట్లాడిస్తావా? ప్రభాకర్ రెడ్డి గారు, ఎవరికి అట్లా ఎవరికి భయపడం, నిర్భయంగా మాట్లాడతాం ప్రజాస్వామ్య పద్ధతిలో. ఏం రాజకీయాలు ఏముంది, దానికి ఏముంది? నేను కూడా 4 మార్లు గెలిచాను. తాడిపత్రిలో కూడా మాకు కూడా ఓటర్స్ ఉన్నారు, మా పార్టీకి ఉన్నారు. వస్తాం తాడిపత్రికి కూడా. రా నువ్వు అనంతపురంగా మేము వద్దన్నామా? ఎప్పుడు ఎవరిని కానీ వద్దనం. తాడిపత్రికి పోతాము, తాడిపత్రిలో కూడా మళ్ళీ కూడా మీటింగులకు పెడతాను. ఒక జిల్లా అధ్యక్షునిగా, పార్టీ అధ్యక్షునిగా, పార్టీగా కూడా పెడతాను. ఏమంటే వస్తారు రాని, ఏం జరిగినా కూడా దాంట్లో ఎప్పుడు భయపడము. నీ పశు బలమో జంతు బలమో పశువుల కంటే జంతువుల కంటే కూడా వర్స్ట్గా బిహేవ్ చేస్తే ఎవరు ఓర్చుకునే వాళ్ళు లేరు. నాకు పోతే ఉంటుంది, ప్రాణాలు పోతే పోతాయి, లేకుంటే లే, అంతేగాని ఇటువంటి వాళ్ళకి తావివ్వము, నీ మాఫియాకు కూడా తావివ్వము జిల్లాలో. ఈ జిల్లా కొత్త కాదు, కొంతమంది శాసనసభ్యులు అయిన తర్వాత శాసించేది, అధికారం పోతానే పరిగెత్తుకొని పోయేది కొత్త కాదు. ఈ జిల్లాకు చాలా మందిని చూసినాము, అన్ని పార్టీల్లో చూసినాం. మేము కూడా ఎప్పుడు ఈ తాటాకు చెప్పులకు, ఈ ఉడత ఊపులకు ఎవ్వరు భయపడము. అందరికీ ఒకటే.